Hi sir. Alcohol తీసుకోవడం వల్ల ఏదైనా లివర్కి ఎఫెక్ట్ ఉంటుందా sir? Is it safe or not sir?
So firstly అండి, alcohol is dangerous for the liver. మనకి సేఫ్ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ అన్నటువంటిది ఏది కూడా ఉండదు. సో ఆల్కహాల్ ఒకవేళ ఫోర్ are five drinks ఒకే రోజు ఎక్కువగా తీసుకోవడం వల్ల లివర్కి డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఒక హండ్రెడ్ పేషెంట్స్ని కనుక తీసుకుంటే almost ninety percent of the patients ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళకి ఫ్యాటీ లివర్ డిజీజ్ అన్నది ఉంటుంది. అంటే లివర్ చుట్టూ ఫ్యాట్ ఇవన్నీ చేరుకోవడం. సో ఒకవేళ మనం దీన్ని ట్రీట్ చేయకపోతే లివర్లో స్టిఫ్నెస్ అనేది పెరుగుతుంది. స్టిఫ్నెస్ అంటే ఇప్పుడు లివర్ అనేది దూది పింజంలాగా ఉంటుంది. అది ఎప్పుడైతే రాయిలాగా గట్టిగా మారుతుందో దాన్ని ఫైబ్రోసిస్ అంటాము. ఈ ఫైబ్రోసిస్ కనుక ఇలాగే మనం ట్రీట్ చేయకపోతే అది సిరోసిస్ లాగా కూడా మారే ప్రమాదం ఉంటుంది. సిరోసిస్ అనేది usually end stage liver disease. So cirrhosis కాకుండా ఉండాలంటే ఆల్కహాల్ని కంప్లీట్గా కర్టైల్ చేసి బాడీ వెయిట్ని కంట్రోల్లో పెట్టుకొని oil and fried and fatty foods అనేది ఎక్కువగా తీసుకోకుండా లివర్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవాలి. అండ్ సైమల్టేనియస్లీ లివర్ని డ్యామేజ్ చేసే మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని హెపటోటాక్సిక్ డ్రగ్స్ అంటాము, అది కూడా అవాయిడ్ చేయడం అనేది బెటర్.